జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డా, ఇది నీకైనా దైవవాక్కు. ఈ అమ్మవాక్కు ఈరోజు తప్పక ఫలిస్తుంది. నీకు కావలసిన మొత్తం కూడా నీకు అందుతుంది. ఇప్పుడే ఈ అమ్మ మాట విను అని మన వారాహి అమ్మవారు చెబుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెప్తున్నారో విందామండి. నీ మనసు నిండుగా ఉన్న బాధలు, గాయాల గురించి నాకు తెలుసు. ఎంత చెప్పినా తరగని బాధ అమ్మ నీది. నీ యొక్క బాధ తీరటానికి ఆ యొక్క అవకాశం తీరిపోయింది, దాటిపోయింది. జాలి మాటలు విని విని విసుగు చెంది ఉన్నావు. నీవు నువ్వే ఆరుదల చెప్పుకొని నీకు నువ్వే ధైర్యం చెప్పుకునే సామర్థ్యం పెంచుకోవాలి బిడ్డ. కాబట్టి నీకు ఆరుదల అవసరం లేదు. ఎవరికైనా సహాయమో సానుభూతి మాటలు, కన్నీరు తుడవటానికి వెళ్ళే అవకాశం లేదు. అలాంటి వారు నీకు లేరు కదా. అదే నీ దిగులు. కన్నీరు వీటికి నేనే భయపడుతున్నాను, నేను ఎప్పుడూ కూడా భయపడేది అని నిన్ను నువ్వే కృంగదీసుకుంటున్నావు. కానీ నేను అడిగింది అది కాదు బిడ్డ. నీ సంతోషం నేను కోరుకుంటున్నాను. మీ తల్లి ఎప్పుడూ కూడా బిడ్డల సంతోషంగా ఉండాలి అని కోరుకుంటుంది. నేను అడిగింది నువ్వు సంతోషంగా ఉండాలని, నువ్వు నా దగ్గర అడిగింది సంతోషంగా ఉంచమని. నిన్ను ఇప్పుడు కొద్దిగా చూసి అనుకూలమైన మాటలు చెప్పి వెళ్ళి పోతాను. అలా వెళ్ళిపోయి నిన్ను వదిలేస్తానేమో అనుకున్నావా? ఒకటి అర్థం చేసుకో. నీకు నేను ప్రతిరోజు చెబుతుంది ఓదార్పు మాటలు కాదు, సానుభూతి మాటలు అసలే కాదు. ఇది మీ అమ్మ వాక్కు. ఈ అమ్మ వాక్కు దైవాక్కు. దాని శక్తి ఎలా ఉంటుంది అంటే నీకు తీరని కోరిక కూడా తీర్చేస్తుంది. ఎవరు ఎలా కోరుతారో అలా జరుగుతుంది. ఎలా ఆలోచిస్తారో అలానే జరుగుతుంది. నేను అలానే జరిపిస్తాను కూడా. నన్ను రాయిగాను శిల్పంగాను అనుకుంటే పర్వాలేదు. నన్ను నీ తల్లిగా భావించి నీ కర్మలను దూరం చేస్తాను. నిన్ను నీ యొక్క శ్రేయోభిషులాగా భావించి నేను కోరుకుంటే నిన్ను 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 నేను శ్రేయోభిషులాగా అర్థం చేసుకుంటాను. నీ చుట్టుముట్టిన అంతా కూడా మాయనంతా కూడా తొలగిస్తాను. నీ చీకటి జీవితంలో వెలుగును నింపుతాను. నీ తల్లిగా నేను అవతరించాను. నీ దగ్గర నేను చేర్చే మాటలన్నీ ఓదార్పు మాటలు అనుకుంటే అవి ఓదార్పుగానే ఉంటాయి. కానీ ఓదార్పు కాదు, దైవవాక్కు అని నువ్వు నమ్మితే నీలో నమ్మకం అనే శక్తి పెరుగుతుంది. ఈ తల్లి మాటలు తప్పక ఫలిస్తాయి అని నువ్వు నమ్ముతావో దాని తర్వాత ఎప్పుడూ ఆందోళన చెందవు. భయం ఎందుకు? ధైర్యంగా ఉత్సాహంగా నీ యొక్క పనులు చేసుకుంటూ నువ్వు నా మాటలు ఎలా తెలుసుకుంటావో అలానే నేను ఫలించేలాగా చేస్తాను. నా మాటలు నువ్వు నిర్లక్ష్యం చేస్తే నేనేమి చేయను. అమ్మ ఆరుదల చెప్పగలదు కానీ అమ్మ ఆరుదల చెప్పగలదు కానీ నీ యొక్క బలమే నీ జీవితాన్ని మారుస్తుంది. ఎన్నిసార్లు నీ మనసును కష్టపెట్టుకుంటావో చెప్పు. దానివలన ఇతరులు ఎవరు బాధపడరు కదా, నువ్వే బాధపడాలి. అలాంటి బాధ నీకు అవసరమా? ఈ అమ్మ నీకు ఈ జీవితాన్ని ఇచ్చింది ఎందుకు? సంతోషంగా జీవించడానికి. కాబట్టి దిగులు చెందకు. అతి త్వరలోనే అంతులేని ఆనందం నీకు లభిస్తుంది. నువ్వు కూడా నమ్మలేని అదృష్టం కలుగుతుంది. నీకున్న సమస్యలు చిక్కుముళ్ళు అన్నీ ఫటాఫటని తొలగిపోతాయి. నిన్ను నువ్వు కొత్తగా చూసుకుంటావు. నన్ను మొక్కిన కాలం నుండి నీ బాధలన్నీ తక్కువ అయిపోతూ వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు అనుభవిస్తుంది అతి తక్కువ కర్మ ఫలితాలు. నా మాటలు విన్న నీకు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా చెడు కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నీకైనా మంచి కాలం నేను ఆరంభిస్తాను. అన్ని సమయాల్లో అన్ని మాటలు వినలేవు. నువ్వు వినాలి అని రాసి ఉన్నదే నువ్వు వినగలవు. ఇప్పుడు ఈ తల్లి వాక్కు దైవవాక్కుగా వింటున్నావు కదా, నువ్వు అదృష్టవంతురాలివి. ఇప్పుడు కూడా వింటున్నావు కదా, ఇది అక్షరాల అమ్మవాక్కు, నీదైన వాక్కు బిడ్డ. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో ఈ మాట నీకు చాలా అవసరం. నీకోసమే ఈ యొక్క మాట చెబుతున్నాను. ఈ వాక్కు నువ్వు అర్థం చేసుకుంటూ రాబోయే కాలం అదృష్టకాలం అని అర్థమవుతుంది. నువ్వు పెట్టిన కన్నీరుకు అర్థం లేకుండా పోదులే. ప్రతిదానికి తప్పక ఫలితం ఉంటుంది. నిజాయితీ గల కోరికలు, న్యాయబద్ధమైన ఆశలు అన్నీ కూడా తప్పక నెరవేరుస్తాను. నీ మనసులో నువ్వు కట్టుకున్న కోటలు, ఆశలు అన్నీ నాకు తెలుసు. అవి నెరవేరేందుకు కొన్ని అడ్డంకులు రావటం సహజమే. దాని గురించి నువ్వు దిగులు చెందవద్దు. నీ విజయమైన విజయానికైనా దారి నేను అంతా సానుకూలం చేస్తాను. నీ గెలుపుకు ఉన్న అడ్డంకులన్నీ తొలగించి సర్వనిశ్చయంగా నీ కోరికలు తీరుస్తాను. నువ్వు నా ముందు పెట్టిన కోరికలన్నీ తీరుస్తాను. నన్ను నమ్మి ఎదురుచూడు బిడ్డ. నమ్మకం మాత్రమే నిన్ను నువ్వుగా గెలిచేలాగా చేస్తుంది. కాబట్టి ఈ తల్లి మీద విశ్వాసం ఉంచి దైవవాక్కును విలువ ఇవ్వు, తప్పక ఫలిస్తుంది. ఈ రోజు కష్టపడవచ్చు, కానీ రేపటి రోజు నువ్వు ఆనందంగా ఉంటావు. ఎందువల్ల అంటే ఈ అమ్మను కొలిచిన వారు ఎప్పుడూ మోసపోయినట్లుగా చరిత్రలో లేదు. నిన్ను ఎవరైనా మోసం చేయాలి అనుకున్నా కూడా వాళ్ళను నేను దూరం చేస్తాను. ఆ యొక్క చెడు నీకు తగలకుండా చేస్తాను. మనసు మారేలా చేస్తాను. నీ శత్రువులు కూడా నీకు మిత్రులు అయ్యేలాగా నేను మారుస్తాను. నన్ను మొక్కిన నా భక్తులకు ఆటంకాలు రానివ్వదు, తోడుగా ఉంటుంది. గెలుపు మీద గెలుపు మీదే ఆనందంగా ఉండు బిడ్డ అని అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం కూడా తీసుకొచ్చారండి. అనవసరంగా లేనిపోని ఊహించుకుంటూ ఏడ్చుకుంటూ నీ మనసుని బాధ పెట్టుకుంటూ అలాగా సమయాన్ని వృధా చేయకుండా లేగు. కష్టాలు మనుషులకే వస్తాయి. ఆ కష్టాలను ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది ధైర్యంగా నువ్వు ఎదుర్కొని ముందడుగు వేయి. నీ పని నువ్వు చేసుకుంటూ నడువు.
నీకైనది ఏదుందో, నీకు దక్కవలసింది ఏదుందో అవన్నీ కూడా సరైన సమయానికి నీకు అందేలాగా నేను చేస్తాను. ఎందుకు బిడ్డా నీకు ఎక్కువ తాపత్రయపడకు, నీకు రావాల్సినవన్నీ నీకు అందిస్తాను అని వారాహి అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని మనకి ఈరోజు అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాతా, జై జై వారాహి మాతా.